నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. గురు శుక్రవారాల్లో దాదాపు లక్షా ముప్పై ఆరు వేల మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి భక్తులు హుండీలో సమర్పించిన కానుకల ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం లభించింది. తిరుమలలో ఇప్పుడు వారాంతాన భక్తుల రద్దీ మరింత పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. క్యూ కాంప్లెక్స్ బయట శ్రీ కృష్ణతేజ అతిథి గృహం వరకు క్యూ లైన్ విస్తరించింది. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను గంటలు పట్టవచ్చని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ప్రకటించారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో పదహారున కోయిలాళ్వార్ తిరుమంజనం జరగనుంది. పదిహేను నుంచి సిఫార్సు లేఖల స్వీకరణ, పదహారు నుంచి వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేశారు. తితిదే బోర్డు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా దేవాదాయ శాఖ సెక్రటరీ హరి జవహర్లాల్, బోర్డు సభ్యులుగా సుదర్శన్ వేణు శనివారం శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేశారు. శ్రీవారి చిత్రపటము, తీర్థప్రసాదాలను అదనపు ఈవో అందించారు. వాడపల్లిలోని స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. ఏడు వారాల నోము ముగించుకున్న భక్తులు వేకువజామునే మందిరానికి చేరుకున్నారు. ఆలయంలో నిర్వహించిన ఐశ్వర్యలక్ష్మి హోమము, సుప్రభాత సేవతో పాటు హారతి సేవలను తిలకించారు. ఆలయ ప్రాంగణం గోవిందనామ స్మరణతో మారుమోగింది. రద్దీ నేపథ్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సూర్యచక్రధర్రావు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
విజయవాడ గుంటుపల్లి రమేష్ నగర్లోని సీఏ కన్వెన్షన్ సెంటర్లో శ్రీ విద్యా దశకోటి కుంకుమార్చన మహాయజ్ఞం రెండో రోజు వైభవంగా సాగింది. జాతీయ పురోగతి, ప్రపంచ శాంతి, పేదల సంక్షేమం లక్ష్యంగా ప్రముఖ సాధువు స్వామి అభిషేక్ బ్రహ్మచారి మార్గదర్శకత్వంలో యువ చేతన సంస్థ సహకారంతో ఈ కుంకుమార్చన మహాయజ్ఞం జరుగుతోంది. వేలాది మంది సువాసిని మహిళలు, భక్తులు ఈ మూడు రోజుల్లో పది కోట్ల సార్లు శ్రీ లలితా సహస్రనామ మంత్రాన్ని పారాయణం చేయాలన్న లక్ష్యం మేరకు పూజా కార్యక్రమాలు, పారాయణము కొనసాగుతున్నాయి. స్వామి అభిషేక బ్రహ్మచారి ఇప్పటి వరకు దేశంలోని ఇరవై ఏడు ప్రధాన నగరాల్లో శ్రీ విద్యా మహాయజ్ఞాన్ని నిర్వహించారు. అదే క్రమంలో మూడు రోజుల పాటు విజయవాడ గుంటుపల్లిలో జరుగుతోంది. దేశాభివృద్ధి మరింత వేగవంతం కావాలని మాతా లలితాదేవిని ప్రార్థించానని, భారతదేశం విశ్వగురువుగా మారాలని కోరుకుంటున్నట్టు చెప్పారు స్వామి అభిషేక్ బ్రహ్మచారి.
पूरे देश में घूम के हम लोग कुमकुम अर्चना कर रहे हैं। विजयवाड़ा जो आंध्र प्रदेश में है, यहाँ हम लोग माता कनक दुर्गा के सन्निधान में कुमकुम अर्चना कर रहे हैं। दस कोटि कुमकुम अर्चना करने का संकल्प है। अधिक से अधिक जितना हो जाए देवी के कृपा से। माताओं में बहुत उत्साह है। माता महारागनी सबका कल्याण करे, सबके उद्देश्य की पूर्ति करे। हमारा देश राष्ट्र विश्व का सबसे प्रतिष्ठित राष्ट्र बने, विश्व पथ प्रदर्शक बने, ऐसी हमारी भावना है। जय माँ ललिता।
సనాతన ధర్మం దేశ బలమని, ధర్మంతో నిలిచేవారు ఎల్లప్పుడూ న్యాయ మార్గంలో నడుస్తారని చెప్పారు అభిషేక్ బ్రహ్మచారి. శ్రీ లలితా సహస్రనామ మంత్రాలతో పది కోట్ల ప్రార్థనలు, కుంకుమార్చన కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహిస్తున్నారు. దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠానికి ముప్పై ఐదవ జగద్గురువులైన శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారి ఆరాధనా మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. శారదాపీఠంలోని నృసింహవనంలో శ్రీ భారతీతీర్థ మహాస్వామీజీ ఆధ్వర్యంలో ఆరాధనా మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. శృంగేరి శారదాపీఠంలో మూడు రోజుల పాటు ఈ ఆరాధనా మహోత్సవాలు జరుగుతున్నాయి.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో అక్టోబర్ పదహారున శృంగేరి శారదాపీఠం ముప్పై ఐదవ జగద్గురువులుగా శ్రీ అభినవ విద్యాతీర్థులు బాధ్యతలు స్వీకరించారు. మఠం పనితీరులో విస్తృత మార్పులు తీసుకురావడంలో శ్రీ విద్యాతీర్థ మహాస్వామి విశేష కృషి చేశారు. సందర్శకుల కోసం అతిథి గృహం నిర్మించారు. శారదా ఆలయంలో అమ్మవారు, గణపతి మందిరాలను పునరుద్ధరించారు. శృంగేరిలో శారదా ధన్వంతరి ఆసుపత్రిని నిర్మించారు. జ్ఞానోదయ పాఠశాలను ప్రారంభించారు. శ్రీ ఆదిశంకర్లు స్థాపించిన నాలుగు మఠాలైన శృంగేరి, పూరి, ద్వారక, జోషి మఠం అధిపతులతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చారిత్రక సమావేశాన్ని నిర్వహించిన ఘనత కూడా శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారిదే. స్వామివారి ఆరాధనోత్సవాల సందర్భంగా శృంగేరి శారదాపీఠంలో విశేష పూజలు, అభిషేకాలు కొనసాగుతున్నాయి.
ఆచార్యమత్కృష్ణమేకం ప్రపద్యే. తుంగాతీర నివాసీ
తుంగాతీర నివాసి
నరహరివన సంచారీ
నరహరివన సంచారి
తుంగాతీర నివాసీ
తుంగాతీర నివాసి
నరహరివన సంచారీ
నరహరివన సంచారి
ఆశ్రిత జన సుఖకారీ
ఆశ్రిత జన సుఖకారి
విద్యాతీర్థ విరాగి
విద్యాతీర్థ విరాగి
ఆశ్రిత జన సుఖకారీ
ఆశ్రిత జన సుఖకారి
విద్యాతీర్థ విరాగి
విద్యాతీర్థ విరాగి
వేదారణ్య విహారీ
వేదారణ్య విహారీ.
సజ్జన హృదయ.
ఉత్తరాంధ్రుల ఇలవేల్పు విజయనగరం పైడితల్లి ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. తొలిఘట్టమైన పందిరిరాట మహోత్సవం వేడుకగా సాగింది. అనంతరం సిరిమాను పూజారి బంటుపల్లి వెంకటరావు చదురుగుడిలో తల్లికి మాలధారణ చేపట్టారు. పలువురు భక్తులు దీక్షా వస్త్రాలు అందుకున్నారు. చదురుగుడి వద్ద భక్తులు పైడిమాంబమాల ధరించారు. నలభై ఒక్క రోజుల పాటు ఈ దీక్షను కొనసాగించనున్నారు. వేద మంత్రోచ్చరణలు, మహిళల కోలాటము, పైడిమాంబ దీక్షధారుల జై పైడిమాంబ నామస్మరణ నడుమ ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది.
అత్యంత వైభవంగా ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఈ విజయనగరంలో జరుగుతుంది. అలాగే తర్వాత వచ్చే మంగళవారం పద్నాలుగో తారీఖున తెప్ప ఉత్సవం అమ్మవారు పెద్ద చెరువులో దొరికింది కాబట్టి పెద్ద అది తెప్ప ఉత్సవం కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటో తారీఖున ఉయ్యాల కంబాల ఉత్సవం, తర్వాత ఇరవై రెండో తారీఖు చండీ హోమం పూర్ణతోటి ఈ నెల రోజులు నలభై ఒక్క రోజుల మా అర్ధమండల దీక్ష తీసుకుంటూ అమ్మవారి యొక్క సేవలో ఉంటూ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని ఈ పర్వదినంలోని అమ్మవారిని దర్శించుకుంటే ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జాయ్ పైడి మాంబ.
ఏడుపాయల వనదుర్గామాత ఆలయం వద్ద వరద ప్రవాహం మళ్లీ పెరిగింది. మూడు రోజుల క్రితం ఆలయం వద్ద వరద తగ్గడంతో అమ్మవారి మూల విరాట్ దర్శనాలు పునఃప్రారంభించారు. కాగా జిల్లాలో కురిసిన వర్షాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వరద రావడంతో ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గా ప్రాజెక్టు పొంగి పొర్లుతోంది. దీంతో ఉదయం ఆలయం వద్ద నదీ పాయల్లో వరద పెరిగింది. తెల్లవారుజామున అర్చకులు అమ్మవారికి అభిషేకం చేపట్టి సహస్రనామార్చన, కుంకుమార్చన అనంతరం ఆలయాన్ని మూసివేశారు. భక్తుల సౌకర్యార్థం రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు నిర్వహిస్తున్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి క్షేత్రానికి భక్తుల సందడి నెలకొంది. శనివారం కావడంతో భక్తజనులు కుటుంబ సభ్యులతో కలిసి క్షేత్ర సందర్శన చేపట్టి హరిహరులను ఆరాధించి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం నుంచే వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నట్టుగా అధికారులు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు, క్యూలైన్లు, ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి రెండు గంటల సమయం పట్టింది.
వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం భక్తులతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా భక్తులు ధర్మదర్శనము, శీఘ్ర దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించుకున్నారు. స్వామివారి నిత్య కళ్యాణం, బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ వంటి ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు. మరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.